హలో అండి, నమస్తే. సో శారీ అయితే చూసారు కదా, ప్రెసెంట్ ఫుల్ ట్రెండింగ్ లో నడుస్తున్నటువంటి శారీ అన్నమాట. సో ఇన్స్టాలో అయితే హల్చల్ చేస్తున్న శారీ. సో ఈ రోజు అయితే నేను కట్టుకున్నాను అనమాట. నేను కూడా బయటకు వెళ్ళాలి, సో దానికోసం అయితే కట్టుకున్నాను. ఒకసారి మన వాళ్ళందరికీ కూడా చూపిస్తే వాళ్ళకు కూడా లుక్ అనేది ఎలా ఉంటుందో తెలుస్తుంది కదా. సో శారీ లుక్ అండి. సో చాలా సింపుల్గా అండ్ చిన్న పార్టీకి వెళ్ళడానికి అయితే, ఫంక్షన్కి వెళ్ళడానికి హ్యాపీగా ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకి శారీ లుక్. దీనికి వచ్చేసి స్కాల్ఫ్ బార్డర్ అనేది ఉంది. సో దీనికి వచ్చేసి ఫోర్ సైడ్స్ ఈ విధంగా స్కాల్ఫ్ బార్డర్ అనేది ఉంది. సో మనం ఈ విధంగా రెడీ అయినా సరే సింపుల్గా నీట్గా ఉండిపోయింది. సో బ్లౌజ్ వచ్చేసి మనకి వర్క్ బ్లౌజ్ ఇచ్చారు. సో ఈ విధంగా వర్క్ బ్లౌజ్ ప్రొవైడ్ చేశారు. నేను 3/4 ఎల్బో హ్యాండ్స్ పెట్టి స్టిచ్ చేయించుకున్నాను. ఇది వచ్చేసి మనకి శారీ లుక్. కింద కూడా మనకి స్కాల్ఫ్ బార్డర్ అనేది వచ్చింది చూడండి. సో మనకి శారీ అయితే ఈ విధంగా ఉంది. సో ఈ శారీ వచ్చేసి స్టెప్స్ పెట్టుకున్నానండి. సో స్టెప్స్ పెట్టుకున్నా సరే బాగుంది కదా. సో స్టెప్స్ పెట్టుకున్నా నాకు మంచిగా అనిపించింది. సో బార్డర్ కానీ ఇట్లా స్కాల్ఫ్ బార్డర్తో శారీ రావడం చాలా బాగా అనిపించింది. అండ్ దీనికి మెయిన్ వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అనేది ఇంకా ఎక్కువ హైలైట్ చేసింది. ఇంకా మీరు ఏదైనా డిజైన్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు, నేను ఎక్కువ డిజైన్స్ వాడను కాబట్టి సో ఇలాగా సింపుల్గా చేయించేసుకున్నాను అనమాట. సో ఇక్కడ మనకి లైక్ ఇట్లా స్కాల్ఫ్ లాగా అలా పెట్టుకున్నా సరే, సేమ్ స్కాల్ఫ్ వచ్చింది కాబట్టి స్కాల్ఫ్ లాగా పెట్టుకున్నా సరే బాగుంటుంది బ్లౌజ్కి. సో బెల్ట్ అండి, ఇప్పుడు మనం లాంచ్ చేసాం కదా బెల్ట్, కాపర్ బెల్ట్ పెట్టుకున్నా నేను. సో కాపర్ బెల్ట్ పెట్టుకుంటే ఇది కూడా ఈ శారీకి బాగా సెట్ అయిపోయింది. సో బాగుంది అనుకుంటున్నాను, మీకు ఎలా అనిపించిందో. సో మనకి శారీ లుక్ అయితే ఈ విధంగా వచ్చింది.
ఆపమంటావేంటి?
సో కాపర్ బెల్ట్తో ఈ విధంగా రెడీ అయ్యాను అనమాట. సో ఇందాక చూపించాను కదా బెల్ట్స్, సో ఆ బెల్ట్ అనమాట నేను ఇప్పుడు పెట్టుకుంది, కాపర్ పెట్టుకున్నాను.
ఎంతసేపు నేనేం చేస్తాను?
సో స్టెప్స్ పెట్టుకున్నా సరే, సింగిల్ పొర వేసుకున్నా సరే శారీ అనేది మనకి ఇలా నీట్గా కనిపించింది. అంటే కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, స్టాక్ అయితే రెడీగా ఉంది. సో కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.